మోపిదేవి మండలంలోని వరద బాధితులకు ప్రముఖ పారిశ్రామికవేత్త విక్కుర్తి వీరరాఘవయ్య ఫౌండేషన్ నిర్వాహకులు విక్కుర్తి వెంకట శ్రీనివాసరావు భోజనం ప్యాకెట్లను పంపిణీ చేశారు. కృష్ణానదికి వరద ఉధృతి తీవ్రస్థాయిలో రావడంతో మోపిదేవి మండలంలోని కృష్ణానది పరివాహక ప్రాంతాలైన కె కొత్తపాలెం, బొబ్బర్లంక, మోపిదేవి వార్పు గ్రామాలు పూర్తిగా జలమయమయ్యాయి. విక్కుర్తి శ్రీనివాస్ ఆయా ప్రాంతాల్లో పర్యటించి వరద పరిస్థితిని పరిశీలించారు. గ్రామాలు పూర్తిగా జలమయం కావడంతో విక్కుర్తి తన వంతుగా బాధితులకు రెండు వేల భోజనం ప్యాకెట్లను బాధితులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గ్రామ ప్రముఖులు విక్కుర్తి శ్రీనివాస్కు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విక్కుర్తి రాంబాబు, ఎస్ఐ వీరవెంకట సత్యనారాయణ, సర్పంచ్ కుక్కిలిగడ్డ మాధవి, మాజీ సర్పంచ్ దాసి హజిబాబు, పులిగడ్డ చంద్ర, బర్మా శ్రీనివాసరావు, ఎన్ పొన్నయ్య చౌదరి, నీటి సంఘాల మాజీ అధ్యక్షులు వర్రే బస్వరావు తదితరులు పాల్గొన్నారు.
ఫోటో కొద్దిగా కొంచెం మ్యాటర్ పెట్టవా? ఎవరో వెళ్తారు.